వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేవలం ఐదు కోట్లు ఖర్చు చేసి అలగనూరు ప్రాజెక్టు నుంచి కడప జిల్లాకు సాగునీటిని అందించలేకపోయారని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ మండిపడ్డారు. నంద్యాల జిల్లాలోని అలగనూరు ప్రాజెక్టును నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్యతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ముప్పై కోట్ల రూపాయలు ఖర్చు చేసి కడప జిల్లాకు నీటిని అందించేందుకు సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఫైల్ ఫైనాన్స్ స్టేజ్లో ఉందని అన్నారు. ఇక తొందరలో కడప జిల్లా రైతులకు లక్ష ఎకరాలకు సాగునీరు అందే అవకాశం ఉందని పుట్టా సుధాకర్ యాదవ్ అన్నారు.
నందికొట్కూరు శాసనసభ్యులు జయసూర్య గారు ఈరోజు ఇక్కడికి వచ్చాం. వచ్చిన తర్వాత ఈ దారుణం చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు ఉన్నటువంటి దాన్ని రిపేర్ చేసి పంపించేస్తే గిన ఇమీడియట్గా మనకు నీళ్ళు నింపుకోవచ్చు. మనకు ఈ ప్రభు మన ప్రభుత్వం ఖచ్చితంగా నీళ్ళు నింపాలని చెప్పి మినిస్టర్ దృష్టి తీసుకుపోతే ఆయన ఇమీడియట్గా వాళ్ళకందరికీ ఈ రోజు ముప్పై ఆరు కోట్లతో ఎస్టిమేట్ వచ్చింది. ఆ ముప్పై ఆరు కోట్లతో మనం పంపించేసి అది ఇమీడియట్ వర్క్ చేస్తాం. వర్క్ చేసిన తర్వాత ఏమైనా డ్యామేజ్ అయితే మళ్ళీ ఫర్దర్ మనం వర్క్ చేపిస్తామని చెప్పి ఆ రోజు మినిస్టర్ గారు చెప్పి ఇమీడియట్గా ఫైనాన్స్ పంపించడం జరిగింది. ఫైనాన్స్లు ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మా రైతాంగానికి మనకు దీని కింద కేసీ కెనాల్ కిందనే మనకు తొంభై రెండు వేల ఎకరాలు పడుతుంది. రబీ సీజన్లో మనకు నీటి సమస్య కోసం ఇది ఇది ఉంటే మన నీటి సమస్య ఉండదు. నెక్స్ట్ టైము తొంభై రెండు వేల ఎకరాలు ఇరగారు పండాలంటే ఖచ్చితంగా ఈ డ్యామ్ కంప్లీట్ చేసిన తర్వాత ఇక్కడ two point nine five T M C నీళ్లు స్టాక్ చేసుకుంటే గిన మనకు రబీ సీజన్ అంటే మనకు కుందు నదిలో ఉన్నటువంటి వాటర్ వలన మనకు మార్చి వరకు నీళ్ళు వస్తాయి. మార్చి వరకు సమస్య ఉండదు. మనకు వచ్చేది ఏది ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకు మనకు సమస్య వస్తుంది. రెండు ఇరగారు పండి పండించాలంటే రైతులకు నమ్మకం కలగాలి. ఎందుకంటే పైన నీళ్ళు ఉన్నాయి, మాకు నీళ్ళు వస్తే మాకు పంట పండుతుంది నమ్మకం వస్తే గిన ఖచ్చితంగా ఇరగారు పంట పండించుకుంటారు. దానికి లాస్ట్ రెండు నెలలు నీళ్ళు వస్తాయో అని భయంతో వాళ్ళు పెట్టుకోవడం లేదు. ఈ డ్యామ్ గిన కంప్లీట్ అయితే ఖచ్చితంగా ఇరగారు పండించడానికి ఒక మంచి అవకాశం వస్తుంది. రైతాంగం అంతా డెవలప్ అవుతారు.